తెలంగాణ ప్రజలు కట్ చేసిర్రు. కేసీఆర్ గారి కుటుంబానికి పొలిటికల్ పవర్ కట్ అయిపోయింది. అందుకే వీళ్ళు ఒరిజినల్ కరెంట్కి ముట్టుకుంటే కాకులు గిలగిలగిల ఎట్లా కొట్టుకుంటాయో, ఈ పొలిటికల్ పవర్ ముఖ్యమంత్రి పోస్టు మంత్రులు ఆ కుటుంబానికి పోయేసరికి ఆ కాకుల తీరు కొట్టుకుంటున్నారు వీళ్ళంతా. కరెంటు ముట్టుకొని ఎట్లయితే కాకులు కొట్టుకుంటాయో, ఈ పవర్ పోయేసరికి కేసీఆర్ గారి కుటుంబము వీళ్ళు కాకుల తీరు పవర్ పోగానే కొట్టుకుంటున్నారు. దట్టు ఈ ఎండలకు బయట తీవ్రమైన ఎండలు, ఆ తిక్కలు మాట్లాడుతున్న ఎండలు తప్పుతలేదు బయటకు వెళ్ళక కేసీఆర్. ఎందుకంటే పోకపోతే ఎంపీ ఎలక్షన్ అవుట్ అయిపోతారు, రాజకీయంగా అవుట్ అయిపోతారు, ఈ ఉన్నది కూడా వీక్తుంది. కాబట్టి ఎంపీ ఎలక్షన్ ప్రచారానికి గత్యంతరం లేక వెళ్ళాల్సి వస్తుంది. వెళ్తేనేమో ఈ ఎండలు హీటు, వెళ్ళకపోతే ఇంట్లో హీటు. కుటుంబం యొక్క నాయనా నువ్వు బయటికి రాకపోతే ఎట్లా, మరి రాజకీయం ఏం కావాలి, నువ్వు రావాల్సిందని ఇంట్లో హీటు, బయటికి వస్తే ఎండల హీటు. ఇది కేసీఆర్ గారి యొక్క కుటుంబంలో ఉండే రాజకీయ ఇబ్బందులు. అందుకే ప్రజల మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నాడు కేసీఆర్ గారు. ఇది నటననే. ఎప్పుడప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు, Bhatti Vikramarka, electricity deputy CM Bhatti Vikramarka గారు సెక్రటరియట్ లో కూర్చొని మొన్నటిదాకా కోడ్ ఉంది కాబట్టి ఇప్పుడు లేదు, కానీ ఎప్పటికప్పుడు వీళ్ళందరూ కూడా రివ్యూలు చేస్తున్నారు, అధికారులతో రివ్యూలు చేస్తున్నారు. 10 ఏళ్ల కాలంలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తోటి రెగ్యులర్ గా రివ్యూలు చేసే పరిస్థితి రాష్ట్రంలో లేకుండే, కరెంటు వస్తున్నా కూడా రివ్యూలు చేయాల్సిన బాధ్యత అదే ఎలక్ట్రిసిటీ మినిస్టర్ గా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు రివ్యూలు చేస్తున్నాడు. ఆ 9 ఏళ్ల కాలంలో ముఖ్యమంత్రి గారు ఎలక్ట్రిసిటీ అధికారులతో రివ్యూ చేసే పరిస్థితి కూడా లేకుండే, అధికారులు చెప్తే వినే పరిస్థితి లేకుండే. కాబట్టి ఇది కేసీఆర్ గారి యొక్క వారికి ఉన్నటువంటి ఇబ్బందులు.
మరి ఇంకేమన్నా?
ఇదేమో కేసీఆర్ మోసం అంటారు, కేటీఆర్ ఏమో మిమ్మల్ని మోసం అంటారు. పార్ట్ 1 మోసం చేసి పార్ట్ 2 మోసం చేస్తారు కాంగ్రెస్ వాళ్ళు.
తెలంగాణ ప్రజలు పెద్ద పాయింట్. తెలంగాణ ప్రజలు 9 ఏళ్ళు 10 ఏళ్ళు కేసీఆర్ మోసి మోసి ఈ అబద్ధాల దిట్ట కేసీఆర్ గారు అని 9 ఏళ్ల తర్వాత గ్రహించి కాంగ్రెస్ కి పట్టం కట్టిర్రు తెలంగాణ ప్రజలు. కాంగ్రెస్ ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ సీఎం కానీ ఎప్పుడు పోతే అప్పుడు సెక్రటరియట్లో దొరుకుతున్నారా? దొరుకుతున్నారా చెప్పండి? 10 ఏళ్ల కాలంలో సెక్రటరియట్లో ఎప్పుడైనా మీకు కేసీఆర్ మీకు ఎప్పుడైనా దొరికిందా? దొరకలేదు కదా. సెక్రటరియట్ల సమ్మక్క సారక్క జాతర ఎట్లుంటది, ఏడుపాయల దుర్గమ్మ జాతర ఎట్లుంటది, మెదక్ చర్చి దగ్గర జాతర ఎట్లుంటది, మా దగ్గర ఫతేఖాన్ దర్గా సంవత్సరానికి ఒకసారి అయితే సంగారెడ్డిలో జాతర ఉంటుంది. అలాంటి జాతర వాతావరణం ఇప్పుడు మన బోనాల పండుగ జాతర కానీ, ఎల్లమ్మ జాతర కానీ, ముత్యాలమ్మ జాతర కానీ, దుర్గమ్మ జాతర కానీ, మల్లన్న జాతర కానీ, బీరప్ప జాతర కానీ ఎట్లయితే జనాలు ఉంటారో అట్లా సెక్రటరియట్లో ఇప్పుడు జనాలు ఉంటున్నారు. పరిపాలన 9-10 ఏళ్ల తర్వాత తెలంగాణ సెక్రటరియట్లో జరుగుతున్నది. ఇది నిజము. దీనికి సాక్ష్యం మీడియానే. మన చాలా మంది మీడియా వాళ్ళు మాకు పార్కింగ్ దొరుకుతలేదన్న, మా మీడియా వాళ్ళకి దొరుకుతలేదన్నారు. ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి? ఏ సామాన్య మానవుడు సెక్రటరియట్ డైరెక్ట్ గా పోయి పనిచేసుకునే పరిస్థితులు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మొదలైంది. ఈరోజు ఏం ప్రతి మినిస్టర్ సెక్రటరియట్ అవైలబుల్ ఉన్నాడు, జిల్లా టూర్స్ చేస్తున్నారు. ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీకు సెక్రటరియట్ లో దొరుకుతాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నీకు సెక్రటరియట్ లో దొరుకుతాడు, పొన్నం ప్రభాకర్ గారు నీకు సెక్రటరియట్ లో దొరుకుతాడు, జూపల్లి గారు సెక్రటరియట్ లో దొరుకుతారు. నీకు సెక్రటరియట్ లో ఉండి పరిపాలించిన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారితో పాటు మినిస్టర్స్, మీరు ఫామ్ హౌస్ లో ఇళ్లలో పండుకొని పరిపాలించిన చరిత్ర కేసీఆర్ కుటుంబాన్ని. ఇది కాదా? ఇది నిజమే కదా? తుమ్మల నాగేశ్వరరావు గారు అగ్రికల్చర్ మినిస్టర్, ఈ సెక్రటరీ అందుబాటులో ఉంటాడు ఆయన కూడా.
కాబట్టి మళ్ళీ ఒకసారి మోసం చేసినాం, అధికారం వచ్చినాం, మళ్ళీ తెలంగాణ ప్రజలకు ఎట్లా మోసం చేయాలని కేసీఆర్ గారు అయితే ఆలోచన చేస్తుండో అది తెలంగాణ ప్రజలు దాన్ని నమ్మకండి, మళ్ళీ మోసపోకండి. భవిష్యత్తులో మా పథకాలు స్టెప్ బై స్టెప్ గా స్టార్ట్ అయినాయి, అది అందరూ కూడా తెలుసు. బ్యాలెన్స్ కూడా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, రేవంత్ రెడ్డి గారు ఆగస్టు 15వ తారీఖు లోపల 2 లక్షల రుణమాఫీ జరిగి తీరుతుంది. ముఖ్యమంత్రి ఉన్నంత కాలం ట్విట్టర్ అనేది ఆయన సీల్ చేసి పెట్టి ఇప్పుడు ముఖ్యమంత్రిగా లేడు కాబట్టి ఇప్పుడు కేసీఆర్ గారు ట్విట్టర్ ఆన్ చేసిండు. ఇది నవ్వాలా ఏడవాలా ఏది అర్థమే కాదు మనకి. 10 ఏళ్ళ కేసీఆర్ గారు ట్విట్టర్ విన్నారా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు? ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఆయన కాబట్టి ట్విట్టర్ ఆన్ చేసిండు. ఇప్పుడు ముఖ్యమంత్రి పెడితే ట్విట్టర్లో పెడితే వాళ్ళ పని అవుతుంది. పవర్లు ఉన్నంత సేపు ట్విట్టర్ పని చేసి ప్రతిపక్ష నాయకుడు ట్విట్టర్ ఆన్ చేస్తే దానికి ఏమర్థం ఉందా?
అప్పుడు సీఎంగా ఉండింది అది, తెలంగాణ సీఎంగా అప్పుడు ఉన్నాడు. సో వ్యక్తిగతంగా పర్సనల్గా ఇప్పుడు
అప్పుడు యూజ్ లేదు కదా ట్విట్టర్ అంటున్నా. ట్విట్టర్ ఉందేమో, use not use in KCR power politics as a CM 10 years. After opposition leader Twitter on Mister KCR ji. 10 साल, 10 साल हुकूमत में थे, 10 साल हुकूमत में थे केसीआर जी, 10 साल आपका ट्विटर को सील कर दिए। चाहे मुख्यमंत्री जी का ट्विटर कब रहा, वो जब सीएम थे, मुख्यमंत्री थे, वो टाइम पे आपका ट्विटर आए तो कोई गरीब पब्लिक, कोई काम वाला आपका काम ट्विटर में कुछ रखे तो काम होता। वो जमाने में वो जो पावर में थे सीएम के, वो टाइम में आपका ट्विटर को सील कर दिए। अभी अपोजिशन लीडर बन गए, अभी ट्विटर ऑन कर दिए। ये क्या नया ड्रामा है? ये कांग्रेस पार्टी आपको पूछ रहा है जनता की तरफ से। బీఆర్ఎస్ కి 7 సీట్లు 8 సీట్లు ఇస్తే ఏం చేస్తారు? పోయి బీజేపీ సంకల దొరుకుతారు. కానీ కాంగ్రెస్ కూడా 14, 12 సీట్లు వస్తే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతాడు. अब केसीआर जी को और 7, 5, 6 सीट दिए और एमपी को दिए, फायदा क्या? जाके मोदी के घुस जाते, मोदी के घर में पीछे दरवाजे जाके। अगर केसीआर जी को बीआरएस को एक 5, 6, 7 एमपी सीट दिए तो वो पीछे से दरवाजा जाके घर में घुस के अब वो केसीआर साहब बोलेंगे, मोदी जी मैं सामने दरवाजे नहीं आ सकता हूं, मैं पीछे दरवाजे से कितने बार हो उतने बार आऊंगा। हम तेलंगाना पब्लिक को छुट्टियां करने का काम है, हमको तेलंगाना मतलब हमारे को, अपन को। आप पीछे दरवाजे आके 100 बार मिलता है, सामने आके गालियां देता मोदी जी को। अगर कांग्रेस के 14-12 एमपी सीट तेलंगाना में आए तो राहुल जी प्रधानमंत्री बनेंगे, सारी दुनिया को जो काम होना है वो काम करेंगे। అంటున్నా కదా, అబద్ధాలు ఆడుట్లా నంబర్ 1 కేసీఆర్, నంబర్ 2 కేటీఆర్. ఇది కూడా ఏమని చెప్పాలి, ఏం కథ? బీజేపీ కాంగ్రెస్ ఒకటైతే 60 ఏళ్ళ అమ్మాయి ఏం పంచాయతీ ఇన్ని అబద్ధాలు అవి बोलो भाई आप तो भी बीजेपी कांग्रेस जाति का दुश्मन है ये लोग, जाति का दुश्मन है ये लोग।
జాతి వైరం.
ये आज की नहीं होता, जब इंडिपेंडेंस के जमाने से चल रहा आरएसएस कांग्रेस के बीच में, जब आरएसएस वाले ब्रिटिश वालों को सपोर्ट दिए थे, पीछे तक ब्रिटिश वालों को सपोर्ट दिया आरएसएस वाले, वही घर में से निकला बीजेपी। मैं जब कांग्रेस को, जब आरएसएस, जब ब्रिटिश को जो इंडियन में लड़ाई चल रहा है, अभी ये बोलेंगे अभी बीजेपी आरएसएस, क्या बोला भाई केटीआर को समझो आप लोग, अभी మీరు కూడా అర్థం చెప్పాడు भाई क्या मैं जानता।
सब कांग्रेस पार्टी इटाली से है बोल के नरेंद्र मोदी का ट्वीट है, उसके ऊपर आपका क्या कहना है सर?
सोनिया जी बोले तो मोदी जी को डर लग रहा है, सोनिया गांधी जी बोले तो मोदी जी को डर लग रहा है, डर में आ गया है। अभी मोदी का ये हाल हो गया, सोनिया जी को जैसा पॉलिटिकल बदलाव करके हुकूमत में तीसरी बार आना, आप सुने थे क्या सोनिया जी के लिए बात करने का मोदी जी को? मैं ये सवाल पूछ रहा हूं मोदी जी, आप ये जनता को ये बोलिए भाई, जब कांग्रेस हुकूमत में था, मनमोहन सिंह सोनिया जी थे, जब यहाँ पर जो गोल्ड है हिंदी 28,000,
28,000, 28,000, 28,000,
28,000। जब सोनिया जी यूपीए चेयरमैन थे 2004 से 2014 तक मनमोहन सिंह प्राइम मिनिस्टर थे। जब गोल्ड का एक तोला 10 ग्राम का क्या रेट था? 28,000 था। जिस दिन मनमोहन सिंह प्रधानमंत्री उतर गए, वहां जिस दिन प्रधानमंत्री मोदी जी जब गद्दे पे बैठे हैं, वहां से वो आज का रेट क्या है? ఇందులో చెప్పు.
76, 75.
75, 76,000, 76,000, 75,000.
76,
76 అంటే
75 అంటే 75.
75, 75 चला ना అది.
హిందీలో ఏమంటారు చెప్పండి భాయ్?
75 बोलते 76 అంటారు.
76, 76. मेरे मुसलमान भाइयों बहनों, ये सोचो, 76 बढ़ा दिए मोदी जी प्रधानमंत्री बनने के बाद। जब सोनिया जी थे, जब मनमोहन सिंह थे, 28,000 थे। कितना फर्क आ गया बोलो? 50,000 बढ़ा दिए। अगर मोदी जी फिर बनेंगे, 1,50,000 बनेंगे।